నా కష్టం, నిజాయితీ, ధైర్యం, నా ఓపిక, శ్రద్ధ, మీ మీద ఉన్న నమ్మకం, అన్నింటికీ మించి మిమ్మల్ని, నా జాతిని జాగృతం చేయాలన్న సంకల్పాన్ని గౌరవించండి. ఈ కుట్ర నుంచి బయటపడి 10 మందితో ఈ జ్ఞానం పంచుకుంటారని ఆశిస్తున్నాను. నిప్పు లేనిది పొగ ఉంటుందా? సెయింట్ థామస్ ఇండియా వచ్చారు అన్న ఆలోచన ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది అన్న దానికే సమాధానం చెబుతాను. కానీ ఆ కథలోకి వెళ్ళడానికి ముందు థామస్ ఇండియా రాలేదు అన్న విషయం ఏ ఏ క్రైస్తవులు, అతి పాశ్చాత్యులు నొక్కి వక్కాణించారో విందాం. రచయిత A.D. Bernal India Antiquary of May 1875 అనే జర్నల్లో ఇలా అంటున్నారు. ఈ సెయింట్ థామస్ ఇండియా రావడం అనే కథ మత ప్రేమికులకు అందంగా ఉండవచ్చును, కానీ what evidence does it rest on అంటారు. అంటే ఏ ఆధారాలపైన ఈ వాస్తవం నిలబడి ఉంది?